హాయ్ అండి, welcome back to me మా తెలంగాణ పిల్ల. నేను మీ స్వాతి. ఇవాళ నేను వచ్చిన వరంగల్కి, ఇదే మా అత్తగారిల్లు కాబట్టి వరంగల్కి వచ్చిన అయ్యాల. వరంగల్లో ఎన్నో చారిత్రక కట్టడాలు ఉన్నాయని మన అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న కళా నైపుణ్యాన్ని ఎంత చెప్పుకున్నా తక్కువే కాబట్టి అందులో కొంచెమైనా సరే మీకు ఇవాళ చూపించాలనుకుంటున్నా. సో నాతో పాటు రండి, చూసేద్దాం.
మీకు ఇలా ఖుష్ మహల్ అయితే చూపించడానికి తీసుకుపోతున్నా. ఖుష్ మహల్ లోపలికి వెళ్ళాలంటే మనం ఇట్లా fort Warangal ఈ గేట్ నుంచి వెళ్ళాము. దీనికి అటువైపు కూడా ఇంకొక ద్వారం ఉంటుంది. రెండు సైడ్ల నుంచి కూడా పోవచ్చు. బట్ ఇవాళ నేను తూర్పు ద్వారం నుంచి మిమ్మల్ని తీసుకుపోతున్నా. ఇట్లా వెళ్ళేటప్పుడు చూడండి, మీకు ఒక కమాన్ దాటినాక ఇంకో కమాన్, ఇంకో కమాన్ దాటినాక ఇంకో కమాన్ ఇట్లా కనిపిస్తాయి. ఇండ్ల నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇదే మెయిన్ దర్వాజా అన్నట్టు. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తూ ఉంటే లోపలంతా కూడా ఇండ్లు కనిపిస్తాయి. కానీ ఇవన్నీ కూడా ఒకప్పుడు కోటల భాగమే, ఇప్పుడు ఇండ్లు అయిపోయినాయి అక్కడంతా. ఇక్కడ ఒక చౌరస్తా కనిపిస్తుంది. ఇదే బొడ్రాయి. వరంగల్లో ప్రతి ఊరికి ఒక బొడ్రాయి ఉంటుంది కదండి. భూలక్ష్మి, శ్రీలక్ష్మి అని అంటారు కదా, అట్లా ఇక్కడ వరంగల్లో కూడా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి మన కోట లోపలికి దారి అయితే వంకలు వంకలుగా కనిపిస్తుంది చూడండి. ఇట్లా వంక తిరిగి లోపలికి పోగానే మనకు ఒక దర్వాజా ఉంటుంది. ఈ దర్వాజా నుంచి లోపలికి వెళ్ళడానికి కూడా మళ్ళీ మీరు దారి చూస్తే కనుక మళ్ళీ ఇంకొక వంక తిరిగి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అసలు ఇట్లా ఎందుకు కట్టింది కట్టడం అని అంటే, ఎవరైనా శత్రువులు వాళ్ళ మీద దాడి చేయడానికి వచ్చినట్లయితే ఒక దర్వాజా దగ్గర తప్పితే మరొక దర్వాజా దగ్గర దీన్ని మట్టు పెట్టేలాగా శత్రువుల కోసం ఇట్లా కట్టిండ్లట ఈ కట్టడాన్ని. ఈ కట్టడం కూడా పూర్తిగా రాతితోని ఎంతో బలంగా కట్టిండ్లనే చెప్పాలి. అండ్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మీకు ఇక్కడ ఒక రాతి కట్టడం కనిపిస్తుంది చూడండి. ఇదే ఇప్పుడు నేను చెప్తున్న ఖుష్ మహల్. ఖుష్ మహల్ అయితే ఇదేనండి. ఇది పూర్తిగా రాతి కట్టడము. లోపల కొంతవరకు కర్రను కూడా ఉపయోగించిండ్లు, but most of the part అయితే మనకు రాతితోనే కనిపిస్తుంది. దీన్ని దర్బారుగా పిలిచేటోళ్ళు అప్పట్లో. ఖుష్ మహల్ అని పేరు వింటేనే మనకు అర్థమయ్యేది ఏంది అని అంటే, ఖుష్ అంటే సంతోషంగా, అంటే వాళ్ళు వాళ్ళకున్న సమయాన్ని సంతోషంగా ఇక్కడ గడపడానికి ఈ మహల్కొచ్చి సంతోషంగా గడిపి వెళ్ళేటోళ్ళట. దీన్ని దర్బారులాగా వాడుకునేటోళ్ళట అప్పటోళ్ళు. మరి ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇది మెయిన్ గేట్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మనకి ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది. దీనిపైన మనకు మరీ నోట్ చేసి పెట్టిండ్లు, ఇది జాతీయంగా గుర్తింపు పొందిన ఒక కట్టడము, దీనికి ఎలాంటి హాని కూడా తలపెట్టడానికి వీల్లేదు అని ఒక బోర్డు అయితే మనకు కనిపిస్తుంది. అండ్ దీంతో పాటు మనకు ఇంకొక బోర్డు పక్కనే కూడా కనిపిస్తుంది. అండ్ ఇది మనకి ఏం చెప్తుంది అంటే, ఇది ఎప్పుడు కట్టిండ్లు, ఎవరు కట్టిండ్లు, ఇది ఎన్ని సంవత్సరాల కింది కట్టడము, అండ్ దీని గురించి సంబంధించిన కొన్ని విషయాలు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టిన కొన్ని డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ బయట మొత్తం కూడా శిథిలం అయిపోయిన శిలలు అయితే కనిపిస్తాయి. ఇవన్నీ కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి తవ్వకాలల్లో దొరికినాయి. వాటన్నిటిని కూడా తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచి పెట్టిండ్లు. ఇక్కడ ఒక లిపిలో ఇక్కడ అంతా కూడా దాని గురించి డిస్క్రిప్షన్ కూడా రాసి ఉంది. అండ్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ పగిలిపోయిన విరిగిపోయిన స్తూపాలు.
పాత కట్టడాలకు జ్ఞాపకాలుగా ఇక్కడ మిగిలిపోయిన ఇవన్నీ. ఇప్పుడు కంప్లీట్ Kush Mahal ఫ్రంట్ వ్యూ ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళాలి. అది మెయిన్ దర్వాజా. దర్వాజా కూడా చాలా హైట్లో ఉంటుంది. అండ్ లోపల కూడా అన్ని కమాన్ల లాగా ఉంటాయి. ఇటువైపు గోడను అటువైపు గోడను కలుపుతూ ఇదంతా బయట ప్లేస్. ఇప్పటిదాకా మీకు చూపించిన శిలలన్నీ కూడా ఈ బయట ఉన్నవే. అక్కడి వరకు ఈ Kush Mahal ఎండ్ అయిపోతుంది. ఇది కంప్లీట్ ఫ్రంట్ వ్యూ.
సో ఇదైతే ఎలా Kush Mahal అంటారు. సో ఈ ఖుష్ మహల్లా ఇక్కడ ఉన్న చారిత్రక కట్టడాలన్నీ కూడా ఇవాళ మీకు చూపిస్తా.
ఇదే మనకు Kush Mahal లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇక్కడ చూస్తే కనుక మీకు పెద్ద పెద్ద తలుపులు ఉంటాయి. లోపలికి వెళ్ళంగానే ఎంట్రన్స్లో మనకు ఒక రాతి విగ్రహం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమీ అక్కడ లేవు. అంటే ఇవన్నీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి తవ్వకాలల్లో దొరికితే వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఈ దర్బారునే మ్యూజియంగా చేసి అన్నీ అందులో పెట్టిండ్లంట. అంత గొప్ప శిల్పకళా నైపుణ్యం కాబట్టే వాటిని కాపాడుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు కొన్ని దేవతా మూర్తులు కూడా కనిపిస్తాయి. శివపార్వతులు హంసవాహనం మీద కూర్చున్నట్టుగా కూడా ఒక విగ్రహం అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఇది కాకతీయ రాజుల విగ్రహం ఒకటి ఉందండి. కాకపోతే ఇది ఎవరిది అన్న డీటెయిల్స్ కూడా అక్కడ ఏమీ లేవు. బట్ ఒక కాకతీయ రాజుదని మాత్రం తెలుస్తుంది. అండ్ ఆ పక్కనే చూస్తే మీకు ఒక నందీశ్వరుడు కనిపిస్తాడు. నందీశ్వరుని పక్కన ఇంకొక అమ్మవారి విగ్రహం కూడా కనిపిస్తుంది. ఇక్కడ హన్సిక చూడండి, నందీశ్వరుని చెవిలో మన కోరిక చెప్తే అంట నెరవేరుతుందంట. నిజానికి కాకతీయుల ప్రాంతంలో ఉన్నా కూడా దీన్ని కట్టించింది మాత్రం కాకతీయులు కాదు, ఢిల్లీ సుల్తాన్లు దీన్ని కట్టించిందంట. యాక్చువల్గా కట్టించింది అయితే సితాబ్ ఖాన్ అని అంటారు. ఈ సితాబ్ ఖాన్ మరెవరో కాదు, కాకతీయుల సేనాధిపతి. కాకతీయులను ఢిల్లీ సుల్తాన్లు ఓడించడానికి సహకరించినందుకు గాను ఈ సేనాధిపతిని సీతాబ్ ఖాన్గా పేరు మార్చి అక్కడ రాజుగా నియమించి వాళ్ళు కాకతీయుల ఆ ప్రాంతం నుంచి పాలించడం అయితే జరిగింది. సో ఇట్లా కాకతీయులని చీట్ చేసిన సీతాబ్ ఖాన్ కట్టించిందిగా ఈ మహల్కి అయితే పేరు వచ్చింది. అండ్ ఈ మహల్ని మీరు బాగా చూస్తే కనుక ఇది హిందువులు మరియు మహమ్మదీయుల కలయికగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఆర్కిటెక్చర్లో హిందువులు నార్మల్గా యూజ్ చేసే నాట్య భంగిమలు కానీ కొన్ని హిందూ కల్చర్ని కూడా ఇందులో యూజ్ చేయడం జరిగింది కాబట్టి ఇది హిందువుల మరియు మహమ్మదీయుల కలయికగా ఈ ఆర్కిటెక్చర్ అయితే మనకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ రాతి విగ్రహాలన్నీ కూడా కొన్ని దేవతామూర్తులు ఉన్నాయి, కొన్ని కాకతీయ రాజులు ఉన్నారు. ఇట్లా మీరు పైన చూస్తే ఈ దర్వాజాలన్నీ కూడా ఈ గోడను ఆ గోడను కలుపుతూ ఉండే ఈ దర్వాజాలన్నీ కూడా ఈ కమాన్లన్నీ కూడా రాతితో చేసినవే. ఈ రాయినంతా కూడా తోరణాల దగ్గర డ్యామేజ్ చేసిండ్రు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ రాతితోనే ఈ కట్టడం అయితే కట్టిండ్లట. ఇక్కడ మీకు కనిపించే గదిలనే ఇటువైపు గదిలా పిరంగు గుండ్లను పెట్టుకునేటోళ్ళట. ఇంకా ఇక్కడ అన్ని నందీశ్వరుడు, ఇంకా అమ్మవారు హంసవాహనం మీద ఉన్నట్టుగా కొన్ని కనిపిస్తాయి. అండ్ ఈ ఆర్చిలు కనిపిస్తాయి. ఇక్కడ నుంచి మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ గణపతి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ శివలింగం కూడా కనిపిస్తుంది చూడండి లెఫ్ట్ సైడ్లో. ఆ శివలింగాలట 365 శివలింగాలను పెట్టుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క శివలింగం చొప్పున సంవత్సరం పాటు పూజలు చేసుకుంటోళ్ళట కాకతీయులు. కాకతీయులు శివభక్తులు కాబట్టి. అండ్ ఇక్కడ నుంచి మనం ఇది బయటికి వెళ్ళే గేట్ అండి. ఇది బ్యాక్ సైడ్ గేటు. మనం ముందు నుంచి లోపలికి ఎంట్రీ ఇచ్చినాం కదా, ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళొచ్చు. బయటికి వెళ్ళిన తర్వాత బ్యాక్ సైడ్ వ్యూ ఎట్లుంటుందో కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇక్కడ హన్సీ వచ్చింది చూడండి, అదే బ్యాక్ సైడ్ వ్యూ. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ వ్యూ చూస్తే మనకు ఆల్మోస్ట్ ఫ్రంట్ సైడ్ నుంచి చూసినట్టుగానే కనిపిస్తుంది. ఇది మొత్తం కూడా రాతి కట్టడమే అయినా ఇంతవరకు చెక్కు చెదరకుండా ఉన్నది అని అంటే అప్పటి ఆర్కిటెక్చర్ నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి మనకు బ్యాక్ వ్యూ ఇట్లా కనిపిస్తుంది, అదే ఎగ్జిట్. అక్కడ నుంచి బయటికి వచ్చినాం. ఇప్పుడు మనకు left side right side view ఎట్లుంటుందో కూడా సైడ్ వ్యూ కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తా, ఒకసారి అయితే చూడండి. మనకు సైడ్ వ్యూ ఇట్లా కనిపిస్తుంది. చాలా పెద్ద కట్టడము, చతురస్రాకారంలో కనిపిస్తుంది మనకు. ఇక్కడ చూడండి, ప్రతి గేట్ దగ్గర కూడా ఇక్కడ అన్నీ కూడా రూమ్స్ లాగా ఉంటాయి. మనం లోపల సైడ్ నుంచి చూసినాం కదా, ఇట్లా ప్రతి రూమ్లో కూడా ఒక భటుడు ఉండేటోడట. అప్పుడు సభలు అయినప్పుడు ఇట్లా రూమ్ రూమ్కి ఒక్కొక్క భటుడు ఉండేటోడట. రాజు కొంచెం ఎత్తైన ప్రాంతంలో కూర్చుంటే ఆ సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా స్విమ్మింగ్ పూల్ లాగా ఒక హౌస్ లాగా ఉంది కదా, దానికి అటు సైడు ఇటు సైడు కూర్చునేటోళ్ళట. అండ్ ఇక భటులందరూ కూడా ఇక్కడ ఒక్కొక్క గదిలో ఉండేటోళ్ళట. అప్పుడు ఈ తలుపులు కానీ ఆ పైన కప్పు కానీ లేదట. ఇప్పుడు దీన్ని ఒక మ్యూజియం లాగా మార్చి అప్పటి కళా నైపుణ్యాన్ని కాపాడుతున్నారు కాబట్టి ఈ గేట్లను, ఆ పైకప్పును తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేయడం అయితే జరిగిందట. సో మొత్తానికి ఇదైతే సైడ్ వ్యూ. ఇక్కడ కూడా భటులు ఉండేటోళ్ళట రాజుకు కాపలాగా. ఈ సైడ్ వ్యూ నుంచి మనం ఇక్కడ నుంచి మనం ముందుకు వచ్చేసినాం. ఇప్పుడు ఫ్రంట్ వ్యూ, మనం వచ్చిన దారి కూడా అదే. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అక్కడ స్ట్రైట్గా స్టెప్స్ కనిపిస్తున్నాయి చూడండి. అంటే మన ఎంట్రన్స్కి రైట్ సైడ్లో స్టెప్స్ కనిపిస్తాయి. ఇప్పుడు ఈ స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్తే కనుక మనకు కాకతీయుల అన్నీ కనిపిస్తాయి. దాదాపుగా కోట కనిపిస్తుంది, తోరణాలు కనిపిస్తాయి, మీకు ఒంటికొండ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ Warangal లో ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి కనిపిస్తాయి. సో ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత వ్యూ మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు పచ్చటి పంట పొలాలు ఉన్నాయి చుట్టుపక్కల మొత్తం. అక్కడ దూరంగా వైట్ అండ్ బ్లూ కలర్లో ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి. ఆ బిల్డింగ్ని యాక్చువల్గా ఒక మ్యూజియం కోసం అని తయారు చేయడం జరిగింది. బట్ ఇప్పుడున్న పాండమిక్ సిచ్యుయేషన్లో దాన్ని మన కోవిడ్ బిల్డింగ్ లాగా మార్చి కోవిడ్ ట్రీట్మెంట్ కోసం అయితే యూజ్ చేస్తున్నారు ఆ బిల్డింగ్ని ఇప్పుడు. అండ్ తర్వాత కొద్ది రోజుల్లో అదొక మ్యూజియం లాగా మారబోతుంది. అండ్ ఇప్పుడు చూడండి, ఇటువైపు అంతా కూడా మనకు వ్యూ అంతా కూడా కనిపిస్తుంది చూడండి. ఒక టెంపుల్ కూడా కనిపిస్తుంది. అండ్ దూరంగా మీకు అక్కడ ఒక బంతి తోట కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుందో చెప్పలేను. ఆ బంతి తోట దగ్గరికి కూడా మేము వెళ్ళినాము. ఆ బంతి తోటని కూడా మీకు ఈ వ్లాగ్లో ఇవ్వాలి నేను చూపిస్తా. ఎంత బాగుందో చూడాల్సిందే ఖచ్చితంగా.
సో మేము పైన అన్నీ చూసిన తర్వాత ఇంకా మెల్లిగా కిందికి దిగాలి. ఇది కొంచెం కష్టంగానే అనిపించింది ఈ స్టెప్స్ దిగడము, ఎందుకంటే ఇవి ఎగుడు దిగుడుగా ఉన్నాయి, కరెక్ట్గా లేవు స్టెప్స్, కాబట్టి కొంచెం జాగ్రత్తగానే దిగాలి. మేము చిన్న పిల్లలతో వెళ్ళినాం కాబట్టి ఇంకొంచెం కేర్ఫుల్గా చాలా నెమ్మదిగానే దిగినాము. అండ్ ఇప్పుడైతే మేము కిందికి వచ్చేసినాము. కిందికి వచ్చేసిన తర్వాత ఒకసారి ఫైనల్గా మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి. చూసిన తర్వాత మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాము. అక్కడ నుంచి ఇక్కడ తోరణాలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ తోరణాల ముందు నుంచే మేము ఇప్పుడు వెళ్తున్నాము. ఇదంతా ఒకప్పుడు ఒక పెద్ద దేవాలయము, కానీ ఇదంతా కూడా బ్లాస్ట్ చేసేసిండ్రు కాబట్టి ఇప్పుడు అంతా శిథిలమై కనిపిస్తుంది. ఇక్కడ నుంచి దీని ముందు నుంచే వెళ్తున్నాము. ఇటు సైడ్ రైట్ సైడ్ మనకు ఒక టెంపుల్ కనిపిస్తుంది, ఒక పార్క్ కూడా కనిపిస్తుంది. ఆ పార్క్లో నుంచి లోపలికి వెళ్తే ఒంటికొండ. మేము ఈ ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేసినాం, అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తా. ఇప్పుడు మేము తోట దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం చూడండి. హన్సీ ఇంకా ఆగట్లేదు, పరిగెడతానే ఉంది, ఎందుకంటే అంత బాగుంది ఆ తోట, బంతి తోట. అక్కడ బంతి పూలు ఒకటే కాదు, కరివేపాకు, పాలకూర, ఇంకా వేరే వేరే ఆకుకూరలు కూడా ఉన్నాయి
హలో అండి, welcome back to me మా తెలంగాణ పిల్ల.
సో Kula Warangal నుంచి మనం కొంచెం లోపలికి వస్తే ఇక్కడ ఒక పూల తోట కనిపిస్తుంది మీకు. బంతి పూల తోట ఇక్కడే కాదు, అక్కడ వరకు అక్కడ ఆల్రెడీ కొంతమంది పూలు కూడా తెంపుతున్నారు. ఇది అందరూ ఒకరు తోటగా పెంచుతున్నారు ఈ బంతి పూలని. చూడ్డానికైతే చాలా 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 అందంగా ఉన్నాయి. ఒక్కసారి అయితే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అనిపించింది మాకు, అందుకనే ఇక్కడికైతే వచ్చినాం. మీ అందరికి కూడా ఇవాళ ఈ తోటనైతే చూపిస్తా, ఒకసారి క్లోజప్లో చూపిస్తా.
అక్కడ. తోటకైతే మేము రీచ్ అయిపోయినాము. తోట అయితే చాలా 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 అందంగా ఉన్నది. మేము అక్కడ చేరుకునేటప్పటికి అక్కడ ఆల్మోస్ట్ కొంతమంది పని చేస్తున్నారు, పొద్దున్న నుంచి పూలు తెంపుతున్నారు, ఎందుకంటే దీపావళి కాబట్టి. దీపావళికి బంతి పూలు చాలా ఉపయోగపడతాయి కాబట్టి అక్కడ బంతి పూలు తెంపుతున్నారు. మేము వాళ్ళతోని కొంచెం టైం స్పెండ్ చేసినాం. మేము కూడా కొన్ని బంతి పూలు తెంపించినాము అక్కడ. అండ్ మేము కూడా కొన్ని పూలు తెంపుకొచ్చుకున్నాం ఇంటికి వచ్చేటప్పుడు. అక్కడ కొంచెం ఫోటో షూట్ చేసుకున్నాము, కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము, ఎందుకంటే ఆ లొకేషన్ చాలా మంచిగా అనిపించింది. ఎండగా ఉంది చాలా, బట్ చాలా మంచిగా అనిపించింది. కింద అంతా చల్లగా ఉంది, పైన ఎండ కొడుతున్నా కూడా చెట్ల మధ్యలో కొంచెం చల్లగా అనిపించింది. సో కొంచెం టైం అక్కడ స్పెండ్ చేసేసినాము. అక్కడ ఉన్న వాళ్ళతోని కొంచెం సేపు మాట్లాడినాము, వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి అడిగి తెలుసుకున్నాము, వాళ్ళు ఎట్లా ఉంటారు, ఈ పనులన్నీ వాళ్ళు ఎట్లా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు, ఇవన్నీ కూడా వాళ్ళతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసినాం. వాళ్ళు కూడా మాతో పాటు చాలా మంచిగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు, మంచిగా మాకు రెస్పాండ్ అయ్యిండ్రు వాళ్ళు. సో అక్కడ మేమైతే చాలా మంచి టైం స్పెండ్ చేసినాం ప్రకృతి ఒడిలో కాసేపు అన్నట్టుగా. ఆ పూలన్నీ కూడా మేము తెంపుకొచ్చుకున్నాం ఇంటికి వచ్చేటప్పుడు. సో ఇదైతే మొత్తం బంతి తోట. ఇక్కడ ఆరెంజ్ కలర్ ఇంకా ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పాములు ఉంటాయట చెప్పిన తర్వాత నాకైతే చాలా భయం వేసింది. అప్పటిదాకా ఉన్నాం కానీ ఇంకా పాములు ఉంటాయి అనేసరికి ఇంకా అక్కడ నుంచి తొందరగా వెళ్ళిపోయినాం, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఎకరం వరకు పూలు అయితే తెంపేసిండ్రంట, అందుకే ఇక్కడ పూలు కనిపించట్లేదు చూడండి.
అమ్మో పాములు ఉంటాయి ఇంట్లో.
ఇది ఎవరిదమ్మా తోట? ఏ అమ్మలేదు వాళ్ళదా? ఆహా. ఇదంతా కనిపిస్తలే, ఇటు పూలు తెంపేసిందేమో బతుకమ్మ పండక్కి.
ఇప్పుడే తెంపుతాను.
ఆహా, ఓహో, పొద్దున్న నుంచి తెంపిల్లా? దీపావళి కోసమేనా? ఈ పూలు బాగున్నాయి. అందరు హాయ్ చెప్పరమ్మా. తోట వాళ్ళదేనంట. సో దీపావళి కోసం పూలు తెంపడానికి ఇక్కడ వీళ్ళందరూ ఇప్పుడు తెంపుతున్నారు. తోట అయితే చాలా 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 బాగుంది. ఓకే అమ్మా, thank you. So మొత్తానికైతే బంతి తోటను కూడా చూసేసినాము. ఈ బంతి తోట కూడా చూసిన తర్వాత మేము Warangal లో ఉన్న ఇంకొన్ని ప్లేసెస్ కూడా చూసినాం. అవన్నీ కూడా కవర్ చేసిన అవి మన నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తా. సో ఇవాళకైతే ఇంతే. మేము ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ బంతి పూలని మళ్ళీ మేము పెట్టుకొని కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. బై the way, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ కూడా చేయండి.
ఇవాళ మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. మీ మా తెలంగాణ పిల్ల. బాయ్.